హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Gujarat Pilla. అందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది అంటేనే షడ్రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, చేదు, వగరు ఇలా ఆరు రుచుల సమ్మేళనంతో ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం కదా. జీవితంలో వచ్చే కష్ట సుఖాలు, కలిమిలేమిలు అన్నీ కలిసి భరించి జీవితాన్ని ముందుకు ఎలా సాగించాలి అనే దానికి సూచనే ఈ ఉగాది పచ్చడి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో నేను ఈ రోజు ఉగాది పండుగ రోజు మొత్తం మాకు ఎలా జరిగింది అనేది వ్లాగ్ లో పోస్ట్ చేస్తున్నాను. పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్?
పొద్దున్నే లేచి పిల్లలు స్కూల్కు వెళ్ళిన తర్వాత నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకొని స్నానం చేసేసి గుమ్మానికి తోరణాలు అయితే కట్టుకుంటున్నాను. ఇది ఇక్కడ గుజరాత్ కాబట్టి పండుగ రోజు కూడా వీళ్ళకి స్కూల్ అయితే చాలా ఉందండి. కొన్ని పండుగలకి ఇక్కడి వాళ్ళకి కూడా అదే రోజు పండుగ ఉంటే హాలిడే ఇస్తారు. కానీ ఉగాది పండుగకి మనకి తెలుగు కొత్త సంవత్సరం ఇక్కడి వాళ్ళకి ఏమీ ఉండదండి. అందుకని హాలిడే అయితే లేదు, స్కూల్ చాలా ఉంది. పొద్దున్నే సెవెన్ కల్లా ఇద్దరు పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను ఇంట్లో పనులు చేసుకోవడం స్టార్ట్ చేసేసాను. ముందుగా అయితే శనగపప్పు ఉడికించానండి భక్షాలు చేయడం కోసం. ఆ తర్వాత ఒక జల్లెడలో వేసుకొని అందులో ఉన్న నీరు మొత్తం పోయేదాకా ఒక అరగంట సేపు పక్కన పెట్టాను. ఆ తర్వాత గ్యాస్ పై ఒక ముకుడు పెట్టుకొని అందులో ఈ శనగపప్పు వేసుకొని చూడండి, ఇలా కొద్దిగా పప్పు గుత్తితో కానీ లేకపోతే ఇలాంటి ఆలు స్మాషర్తో కానీ కొద్దిగా పప్పుని ఇలా మెదుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి బెల్లం వేసుకోవాలండి. పండుగలంటే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఏమీ ఉండదండి. ఎందుకంటే మామూలుగా చేశానా లేదా అన్నట్టే చేస్తాను. ఎందుకంటే ఇక్కడ పండుగలు ఉన్నా సరే పిల్లలకి ఆల్మోస్ట్ స్కూల్స్ చాలా ఉంటాయి, మా ఆయనకి కూడా ఆఫీస్ చాలా ఉంటుంది. అందుకని ఎక్కువ నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఒక్కదాన్నే పండుగ పనులు అలాగే ఇంట్లో పనులు అన్నీ చేసుకోవాలి కాబట్టి కొంచెం బోరింగ్గా ఉంటుంది. పొద్దున్నే లేచి తొందరగా ఇలా భక్షాలు చేసేసాను. ఆ తర్వాత ఉగాది పచ్చడి చేసి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ప్రసాదం తీసుకొని మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. పిల్లలైతే ఆఫ్టర్నూన్ వన్కి వచ్చిన తర్వాత ఉగాది పచ్చడి తాగి అలాగే ప్రసాదం కూడా తీసుకున్నారు. ఎక్కువ వంటలు చేయలేదండి, ఓన్లీ భక్షాలు మాత్రమే చేశాను. అలాగే మోతీచూర్ లడ్డు తెప్పించి పెట్టానండి. ఎప్పుడైనా నేను మోతీచూర్ లడ్డు తెప్పించి పెడతాను. ఇందులోకి కొద్దిగా నెయ్యి అలాగే కొద్దిగా సోంపు, రెండు మూడు యాలకులను దంచుకొని ఇందులోకి వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. బెల్లము అలాగే పప్పు ఈ రెండింటిని కలిపి ఉడికిస్తాం కదా, ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత దింపి పక్కకు పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి, పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి మళ్ళీ ఒకసారి కొద్దిగా కలుపుకొని చపాతీలలాగా చేసుకోవడం కోసం ఇలా చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ భక్ష్యాలు చేయడం చాలా ఈజీనే, కానీ అలవాటు లేకపోతే చేయలేమండి.
ఒక మూడు నాలుగు సార్లు ట్రై చేస్తే ఐదోసారి అదే వస్తుంది మంచిగా. నాకు కూడా అంతకుముందు ఉగాది పండుగలప్పుడు ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు రాలేదు. ఈసారి అయితే చాలా మంచిగా వచ్చాయి. పోయినసారి పూర్ణం బూరెలు చేశాను. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు కదా వీటిని. కొంతమంది బొబ్బట్లు అంటారు, కొంతమంది భక్ష్యాలు అంటారు, కొంతమంది బచ్చాలు అంటారు, కొంతమంది పోలేలు అంటారు, ఇంకొంతమంది అయితే పూరన్ పోలి అని కూడా అంటారు మహారాష్ట్ర సైడ్. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు. మేమైతే భక్ష్యాలనే అంటాము, కాకపోతే ఇక్కడి వాళ్ళు పోలేలు అని అంటారు సూరత్లో. మనం గోధుమ పిండి ముద్దతో చపాతీ చేసుకొని మధ్యలో ఈ శనగపిండి బెల్లం ముద్దను పెట్టి పరాటాలాగా తాల్చుకోవడమే అండి. ఇలా చేశారంటే పూర్ణం కొంచెం కూడా బయటికి రాదు ఇందులో నుంచి. చూడండి, మీకే తెలుస్తుంది, పూర్ణం అస్సలే బయటికి రాదు. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. కొంతమంది శనగపప్పును ఉడికించి బెల్లము అలాగే శనగపప్పు కలిపి రోటిలో దంచి అలాగే ముద్దలు చేసి డైరెక్ట్ చపాతీ మధ్యలో పెట్టి చేసేస్తారు. అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా పిండి బయటకు వస్తుంది. శనగపిండి బెల్లం కలిపి ఉడికిస్తే పిండి బయటికి రాదండి. ఇప్పుడు చపాతీ పెంకమైన కొద్దిగా నెయ్యి వేసుకొని రెండు వైపులకి మనం ఈ భక్ష్యాలను కాల్చుకోవాలి. కొద్దిగా పొంగుతుంది. ఇలానే మిగతా అన్నిటినీ చేసుకోవచ్చు. ఫస్ట్ సారి చేసినప్పుడు కొంచెం సరిగ్గా రాకపోయినా రెండు మూడు సార్లు చేస్తే వస్తుందండి. చూడండి, మనం లోపల పెట్టిన పప్పు పూర్ణం కొద్దిగా కూడా బయటికి రాలేదు. ఇదే పూర్ణంతోనే మనం పూర్ణం బూరెలు కూడా చేసుకుంటాము. మళ్ళీ సపరేట్గా వేరే ఏమీ రెడీ చేయాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ పూర్ణాన్ని మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు ఫ్రెష్గా. ఇలా భక్షాలు చేసిన తర్వాత ఉగాది పచ్చడి కూడా తయారు చేశాను. ఆ తర్వాత దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టానండి. కొంతమంది కొత్త కుండలో పచ్చడి చేస్తారు. నేనైతే ఈ చిన్న సైజు బిందె ఉంటుంది కదా, ఎప్పుడైనా ఇందులోనే చేస్తాను. ఈసారి కూడా ఇందులోనే చేశాను. చింతపులుసు, ఉప్పు, కారం, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, కారం అన్నీ కలిపి షడ్రుచుల పచ్చడి చేసేసాను.
గదే కదా.
నైవేద్యంగా బొబ్బట్లు, అరటిపళ్ళు, మోతీచూర్ లడ్డు పెట్టాను.
కొందరు వెంటనే సెలవులు ఇచ్చేస్తారు, కొందరు మే నుంచి స్టార్ట్ చేస్తారు.
అలాగే కొబ్బరికాయ కొట్టుకున్నాను. Thank you for watching friends. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.